ఆశ్చర్యకరమైన రీతిలో ఓ చిన్నారికి 3 ఏళ్ల వయసులోనే ఋతుస్రావం ప్రారంభమైంది. ఆపై శారీరక పెరుగుదల ఆగిపోయింది. సరిగ్గా 8 ఏళ్లు రాగానే బాలిక అండాశయంలో కణితి బయటపడగా క్యాన్సర్ అనుకుని డాక్టర్లు ఆ కణితిని తొలగించారు. ఈ సమస్యలు కొనసాగుతుండగానే తాజాగా ఆమెను పరీక్షించిన జైపూర్ వైద్యులు ఆ 17 ఏళ్ల బాలిక వాన్విక్ అండ్ గ్రూబాంచ్ సిండ్రోమ్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతుందని గుర్తించారు. ఈ వ్యాధి కారణంగా థైరాయిడ్ గ్రంథి తీరు దెబ్బతిని ఈ గ్రంథి స్రవించే హార్మోన్లు బొత్తిగా రిలీజ్ కాకపోవడం లేదా అతిగా రిలీజ్ అవుతాయని బాలికలో కనిపించిన అసాధారణ లక్షణాలకు ఇదే కారణమని వైద్యులు వివరించారు. ఇప్పటి వరకు ప్రపంచం మొత్తంలో 60 మందిలోపే దీని బాధితులున్నారని డాక్టర్లు వెల్లడించారు. 17 ఏళ్లుగా ఎప్పుడూ డాక్టర్లు చుట్టూ తిరుగుతున్నా ఏ డాక్టర్ కూడా ఈ బాలికకు థైరాయిడ్ టెస్టు చేయకపోవడంపై జైపూర్ వైద్యులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీనివల్లే ఈ వ్యాధి నిర్ధారణ లేటయిందని వారు తెలిపారు. నెలకు 1000 రూపాయలు పెట్టి థైరాయిడ్కు మందులు వాడితే సరిపోయేదానికి 14 ఏళ్లలో అనవసర వైద్యాలు చేసి లక్షలు తగలేశానని వైద్యులు వాపోయారు. బాలికకు 15 రోజుల పాటు సరైన చికిత్స అందించి ఆమెను తాజాగా డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగవుతుంది. త్వరలోనే ఆ బాలిక సాధారణ స్థితికి చేరుకుంటుందని డాక్టర్లు భరోసా ఇస్తున్నారు. కాగా క్యాన్సర్ అనుకుని ఏళ్ల తరబడి రోజూ చస్తూ బతికిన తమకు ఇంత మంచి కబురు చెప్పినందుకు బాలిక తల్లిదండ్రులు వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు.